bazwapurలో holi పండుగ సంబరాలు ఘనంగా నిర్వహణ. కోహెడ మండలంలోని bazwapur గ్రామంలో holi పండుగను అత్యంత ఘనంగా నిర్వహించారు. చిన్నారులు, యువత, వృద్ధులు అందరూ కలిసి రంగులు చల్లు holi ఆనందాన్ని పంచుకున్నారు. గ్రామంలోని ప్రధాన వీధులు రంగుల హంగులతో మెరిసిపోయాయి. holi వేడుకలతో భాగంగా గ్రామస్తులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులు, మహిళలు, యువత ప్ర- కలిసి ప్రత్యేకంగా రూపొందించిన నాట్య ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. బాలురు, బాలికలు భారతీయ సంప్రదాయ నాట్యాలను ప్రదర్శించగా యువత కోలాటం ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచింది. holi వేడుకల్లో గ్రామ పెద్దలు పాల్గొని యువతకు ఆశీర్వచనాలు అందించారు. holi పండుగ ఒక్కొక్క తరానికి మరో తరానికి మైత్రి బంధాన్ని పెంచే దినంగా గుర్తు చేశారు. గ్రామంలో అందరూ స్నేహభావంతో ఉండాలని, పండుగ ఆనందాన్ని కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలని సూచించారు. ప్రత్యేక ఆకర్షణగా holi వేడుకలు, చిన్నారుల నాట్యాలు, యువతుల కోలాటం, సంప్రదాయ పాటలతో holi సందడి, గ్రామ పెద్దల సందేశం. ఈ వేడుకల్లో పలు గ్రామాల ఈ వేడుకల్లో పలు గ్రామాల ప్రజలు కూడా పాల్గొని bazwapur holi సంబరం మరింత రంగులిద్దారు. చివరగా holi వేడుకల అనంతరం గ్రామస్తులకు ప్రత్యేక విందు ఏర్పాటు చేయడంతో holi సంబరాలు మరింత ప్రత్యేకంగా నిలిచాయి.
చూడకపోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను సుతురాల దాన్ని రో చిన్నెలు చూపిస్తావో. ఓ పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో.
D J D J D J Sai Sai Sai.